హాయ్ అండి అందరికీ, welcome to Nenu mee kavya. ఈరోజు నేను మరొక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియోలో నేను ముందుగా మీకు గోల్డ్ జ్యువెలరీ చాంద్ బాల్స్ మోడల్స్ చూపిస్తున్నానండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ వన్ చూస్తున్నారుగా, ఇవి చాంద్బాల్ మోడల్స్. దీని కింద చిన్న చిన్న గుట్టపూసలు కూడా వచ్చి చాలా నిండుగా ఉంది కదండి. సెకండ్ వన్ చూడండి, ఇది చాలా లైట్ వెయిట్ 9 గ్రామ్స్లోనే అవైలబుల్గా ఉంది. దీని కింద కూడా చిన్న చిన్న మువ్వల్లాంటి హ్యాంగింగ్స్ మనకి కనిపిస్తున్నాయి కదా. నెక్స్ట్ వన్, ఇందులో అమ్మవారు పెండెంట్ తోటి చిన్న అమ్మవారు ఎంబోజ్డ్ అయ్యి పైన చిన్న చిన్న లీఫుల్లాగా ఇది చాలా బాగుందండి. ఇవన్నీ కూడాను నేను చాందుబాల్ కలెక్షన్స్ చాలా మోడల్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా లేటెస్ట్ చాందుబాల్స్. ఇది కూడా చూసారా, ఇందులో కూడా అమ్మవారు యాంటిక్లో చాందుబాల్లో ఎంబోజ్డ్ అవుతా కింద చిన్న చిన్న గోల్డ్ బాల్స్ తోటి చాలా అందంగా డిజైన్ అయ్యిందండి. ఇది కూడా 11 గ్రామ్స్లోనే అవైలబుల్గా ఉంది. వీటిలో మా వీడియోలో మీకు ఏదైనా నచ్చితే మీరు అది స్క్రీన్ షాట్ చేసుకొని మీకు దగ్గరలో ఉన్న లేదా తెలిసిన వాళ్ళ షాపుల్లో అయినా ఈ ఐటమ్స్ని కస్టమైజ్ చేయించుకోవచ్చు. అలాగే మా వీడియోని మీరు చివరి వరకు చూడండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చాంద్బాల్ ఎప్పుడు కూడాను ట్రెండింగ్లో ఉన్న మోడల్ అండి. చూస్తున్నారుగా, కిందంతా గ్రీన్ బీడ్స్ తోటి మిడిల్లో ఒక వైట్ పర్ల్ తోటి 12 గ్రామ్స్లోనే అవైలబుల్గా ఉంది. అబ్బా, ఈ చాంద్బాల్ చూడండి, బుట్ట చాంద్బాల్స్, బుట్టలు చాంద్బాల్ కింద బుట్టలు హ్యాంగింగ్ అవుతా బుట్ట లోపల గ్రీన్ పర్ల్ అండ్ గుట్టపూసలు, ఇలాగా అన్ని మోడల్స్ అన్నీ అవైలబుల్ చేసి ఉన్న చాంద్బాల్ ఇది. ఇవి మనకి పార్టీ వేర్కి, ఫంక్షన్స్కి చాలా ట్రెండింగ్ లుక్గాను హెవీ లుక్గా కూడా కనిపిస్తాము. ఇటువంటి చాంద్బాల్స్ కాసులతో ఉన్న చాంద్బాల్ ఇది. దాని చుట్టూ చాంద్బాల్ చుట్టూ కూడాను అమ్మవారు కాసు రూపంలో చాలా బాగుంది కదండి. ఇది కూడా చూస్తున్నారుగా, ఇది కూడా బుట్టలో హ్యాంగ్ అవుతున్న చాంద్బాల్. ఇవన్నీ కూడాను మనము శ్రీ సాయి జ్యువెలరీస్ నుంచి ఈ కలెక్షన్ని మీకు నేను షేర్ చేస్తున్నానండి. ఈ చాంద్బాల్ కూడా చూడండి, 15 గ్రామ్స్లోనే కింద వైట్ పర్ల్స్ తోటి అలాగే వైట్ స్టోన్స్ తోటి చాలా అందంగా ఉంది కదండి. వీటిలో మీకు ఏవైనా నచ్చినట్లయితే మీరు స్క్రీన్ షాట్ చేసుకోవచ్చు. అలాగే నేను వీటి వెయిట్, కాస్ట్ అన్నీ కూడాను ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను. ఇప్పుడు ప్రజెంటు వీటికి 9% వేస్టేజ్తోనే ఈ కలెక్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఈ చాంద్బాల్ చూసారా, చిన్న చిన్న బుట్టలు హ్యాంగింగ్ అవుతా 3 బుట్టలు, అలాగే బుట్ట లోపల కూడాను మనకి గ్రీన్ పర్ల్స్ తోటి చాంద్బాల్ మిడిల్లో వైట్ పర్ల్ తోటి చాలా అందంగా డిజైన్ చేశారండి. ఇది మనకి జస్ట్ ఫర్ 17 గ్రామ్స్లోనే ఇంత హెవీ లుక్లో అవైలబుల్గా ఉన్నాయి.
ఈ చాందుబాల్ ఎప్పుడు కూడాను ట్రెండింగ్లో అవైలబుల్గా ఉన్న చాందుబాల్. ఇవన్నీ కూడాను మనకి పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి హెవీ లుక్గా క్రియేట్ అవుతాయి. అలాగే ట్రెడిషనల్గా కూడా మనం ట్రెండ్ ఫాలో అవుతున్నట్టుగా కూడా ఉంటాయి. మా వీడియోలో మీకు ఇలాంటివి మరిన్ని అప్డేట్స్ నేను ఇస్తూ ఉంటాను. ఈ చాందుబాల్ చూడండి, ఆల్మోస్ట్ ఈ చాందుబాల్లో అంతా గోల్డ్ మాత్రమే యూజ్ చేశారు. ఎక్కువ పర్సెంట్ గోల్డ్తోనే ఉంది. దీంట్లో మాత్రం ఒక రెడ్ పర్ల్, గ్రీన్ పర్ల్ తోటి ఒక 5-6 పర్ల్స్ మాత్రమే యూజ్ చేసి టోటల్ మొత్తం కూడాను స్టోన్ వర్క్ లేకుండా ప్లెయిన్గా ఉన్న చాందుబాల్ ఇది. ఇది చూసారండి, ఇది కూడా ప్లెయిన్ చాందుబాలే. కాకపోతే కింద మాత్రం ఒక పింక్ రూబీ బీడ్స్ మాత్రం ఒక్కటే సింగిల్ బీడ్ మాత్రమే ఇచ్చారు. ఇందులో అమ్మవారు కూడా ఎంబోజ్డ్ అవుతా ఈ చాందుబాల్ కూడా చాలా నైస్ లుక్లో ఉంది. దీని వెయిట్ కూడాను 12 గ్రామ్స్లోనే అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ నేను వస్తున్న వెయిట్ కుడి ఎడంగా అనిపించినా కూడా ఈ చాందుబాల్స్ మీకు దాదాపు ఈ వెయిట్ లొకేషన్స్లోనే ఈ వెయిట్లోనే మెజర్ అవుతూ తయారు చేయించుకోవచ్చు. ఈ చాందుబాల్ కూడా ప్లెయిన్ చాందుబాల్. ఇది చూసారా, 13 గ్రామ్స్లోనే అవైలబుల్ ఉంది. దీనికి ఒక చిన్న పర్ల్, వైట్ పర్ల్ మాత్రమే హ్యాంగింగ్ అవుతుంది. ఈ చాందుబాల్ చూసారండి, ఇది హెవీ లుక్గా కూడా ఉంది. ఇది ఇలాంటివి మనకి హాఫ్ శారీస్ మీదకి, పిల్లలకి లేదా లాంగ్ ఫ్రాక్స్ మీదకి ఇవి బాగా నప్పుతాయి, బాగా నిండుగా కూడా కనిపిస్తాయి. ఇలాంటి చాంద్బాల్ కలెక్షన్స్ని మీరు ఎక్కడ కూడా చూసి ఉండుండరు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.